Praise the Lord. అందరూ బాగున్నారండి? ఒక చిన్న మాట చెప్తాను. మనం ప్రతిరోజు బైబిల్ చదువుకుంటున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాము. మన రోజుని బైబిల్ దేవునితో మాట్లాడటంతోనే ప్రారంభిస్తాము. అయితే ఎంతో జాగ్రత్తగా దేవుని మాట చొప్పున, ఇప్పుడు ఇంతకు ముందు మనం ఎలా ఉన్నామో మనకు తెలియదు, కానీ ఇప్పుడు తండ్రి మనతో మాట్లాడుతూ వస్తున్నాడు కదా. తగ్గింపు కలిగి ఉండండి, తగ్గింపు జీవితం, దీన మనసు కలిగి ఉండండి, ఓర్చుకోండి, సహించండి. ఎక్కడైనా సరే చాలా మంది దైవజనులు కూడా ఇదే మాట చెప్తున్నారు. తండ్రి కృపను బట్టి మనం సహించాలని, ఓర్చుకోవాలి. తండ్రి ఎలా జీవించాడో, తండ్రి ఎలా అయితే క్షమించాడో అలాంటి మనసే మనము కలిగి ఉండాలని మనం ప్రతిరోజు దేవుని కృపను బట్టి మనం తండ్రి హెచ్చరిస్తున్నాడు మనల్ని. అయితే ఆ ప్రకారంగా మనం జాగ్రత్తగా జీవిస్తున్నాం, జాగ్రత్తగా నడుచుకుంటున్నాం. మాట పరంగా కానీ, చూపులైనా, ఆలోచనలైనా, మన ప్రవర్తన అయినా సరే జాగ్రత్తగా మనం నడుచుకుంటున్నాం. ప్రతి వారం చర్చికి వెళ్తున్నాము, మీటింగ్స్కి అటెండ్ అవుతున్నాము, ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాము. అన్నీ దేవుడికి సంబంధించిన ప్రతి విషయం, భక్తి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటున్నాము. అలాగే మన జీవితంలో కూడా దేవుడి కృపను బట్టి ఇంతకుముందు అయితే కాస్త కోపంగా, అసహనంగా, ఏది సహించలేనంతగా ఉండేవాళ్ళం. ఇప్పుడు చాలా వరకు మనం చేసే ప్రార్థన ప్రతిరోజు మనం తగ్గింపు ప్రార్థన, తగ్గింపు జీవితం ఇవ్వమని తండ్రిని అడుగుతున్నాము. అడుగుడే మీకు ఇయ్యబడును అన్నాడు తండ్రి. మనం అడుగుతున్నాం కాబట్టి అడిగే కృప తండ్రి మనకిచ్చాడు. కాబట్టి ప్రతిరోజు ఈ ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో, అంటే నేనేదో పెద్ద గొప్పదాన్ని, నేనేదో పెద్ద దైవజనురాలు కాదండి, ఏదో తండ్రి ఇచ్చిన కృపను బట్టి మీకు చెప్పగలిగాను. మీరు కూడా అలవాటు చేసుకుంటారు. చాలా మంది కమెంట్స్ కూడా పెడుతున్నారు, ఒకప్పుడు నేను ఎలా ఉన్నాను, ఇప్పుడు పూర్తిగా నా జీవితాన్ని తండ్రి మార్చేశాడు సిస్టర్ అని పెడుతున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే దేవుని దృష్టిలో తండ్రే ఒక మాట రాపించి పెడతాడు. నా తండ్రి చేత ఎవరైతే ఆకర్షింపబడతారో వాళ్లే నా యొద్దకు వస్తారని తండ్రి చెప్తాడు కదా, యేసు ప్రభు వారు చెప్తారు. అంటే మనం దేవుని కృపను బట్టి మన తండ్రి దృష్టిలో మనం ఉన్నాం కాబట్టి ఇదిగో వీళ్ళు ఇలా జీవిస్తున్నారు, అలా నా పిల్లలు బతకూడదు, అలా జీవించకూడదు, అలా ప్రవర్తించకూడదు, లోకస్తులాగా నా బిడ్డలు ఎందుకు కోపడుతున్నారు, లోకస్తులాగా నా బిడ్డలు ఎందుకు చీటికి మాటికి గొడవలు పెట్టుకుంటున్నారు, తగ్గింపేది నా బిడ్డలకి అని తండ్రి మన మీద ఉన్న దేవుని ప్రేమను బట్టి, మన మీద తండ్రికున్న కనికరమును బట్టి మనకు నేర్పిస్తున్నాడు. అమ్మా వద్దు, నువ్వు గొడవలకు వెళ్ళొద్దు, నువ్వు తగ్గించుకో, నువ్వు సహించు, నువ్వు ఓర్చుకో, నీ పక్షాన నేను యుద్ధం చేస్తానని తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. మనం కూడా అదే ప్రార్థన చేస్తున్నాం. అయితే ఇంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఏదో ఒక సమయంలో ఎప్పుడో ఒకప్పుడు అది మాట పరంగా కావచ్చు, చూపు పరంగా కావచ్చు, ఆలోచన పరంగా కావచ్చు, ఏదైనా సరే పాపంలో పడిపోయాం మనకు తెలియకుండానే. అపవాది చేతిలో పడిపోయాము. అపవాది చాలా జాగ్రత్తగా ఎవరిని మృంగుతున్నా అని కనిపెట్టుకుని తిరుగుతూ ఉంటాడుగా. ఇక మనకున్న బలహీనత మీదే కొట్టింది, పాపంలో పడిపోయాం, తప్పు చేస్తున్నాము, చేశాము అని మనకు అర్థమైంది. అంటే ఆ గ్రహింపు తండ్రి మనకి అనుగ్రహించాడు, ఆ గ్రహింపించాడు. మనం ఏ తప్పు చేసామో, మీరు ఏ తప్పులు చేశారో, మీరు ఏ పాపం చేశారో మీ మనసాక్షికి మీకు తెలుసు. పక్కన వాళ్ళకి తెలియకపోవచ్చు, అమ్మకి తెలియకపోవచ్చు, నాన్నకి, అక్క చెల్లెలకి, భర్తకి, భార్యకి, ఎవరికి తెలియకపోవచ్చు. కానీ మన మనస్సాక్షికి మనం ఏ తప్పు చేసామో తెలుసు. ఆ తప్పు అనేది మనల్ని పీడిస్తానే ఉండింది. అరే నేను అప్పుడు అలా చేసి ఉండకూడదు కదా, అలాంటి ఆలోచన చేసి ఉండకూడదు కదా, ఇప్పుడు నా కుటుంబంలో డిస్టర్బెన్సెస్ వస్తున్నాయంటే అది నేను చేసిన తప్పే కదా అని మీకు మీ మనస్సాక్షికి ఒకవేళ అనిపిస్తే, మీరు చేసిన తప్పు మీకు గుర్తొస్తే, గుర్తు చేస్తుంది కూడా తండ్రే అని ఆలోచించండి. లేకపోతే వదిలేయొచ్చు, తండ్రి పట్టించుకోలేదనుకోండి, ఆ తప్పు ఒక తప్పే కదా అని మనం ఇంకో తప్పు చేయడానికి మళ్ళీ వెళ్తాము. కానీ తండ్రి మనల్ని గద్దిస్తున్నాడు, గుర్తు చేస్తున్నాడు, ఇదిగో నువ్వు ఈ తప్పు చేస్తున్నావు, కానీ క్షమాపణ అడగట్లేదు, ఆ తప్పుకి పశ్చాత్తాప పడట్లేదు అని తండ్రి ఈ మాటలు వింటున్న మీతో మాట్లాడుతున్నాడు. ఈ మాటలు ఎవరెవరు వింటున్నారో నాకు తెలియదు. మీరు దేవుని దృష్టిలో ఉన్నారు కాబట్టే మీరు ఏదో విషయంలో దారి తప్పారేమో, తండ్రి మనతో మాట్లాడుతున్నాడు, గద్దిస్తున్నాడు. ఆ తప్పుని మీరు కన్నీటితో పశ్చాత్తాపపడి దేవుని పాదాల దగ్గర ఎలా ఒప్పుకోవాలి అనేది ఇప్పుడు నేను చెప్తాను. మామూలుగా మనం చేసిన చిన్న తప్పైనా పెద్ద తప్పైనా సరే పశ్చాత్తాప పడితేనే క్షమాపణ వచ్చింది. మన కుటుంబంలో ఉన్న డిస్టర్బెన్స్ అన్నీ తొలగిపోయి కుటుంబం ఆశీర్వదించబడాలన్నా, కుటుంబంలో అప్పులైనా, ఆర్థిక సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా తొలగిపోవాలన్నా కూడా మన పశ్చాత్తాపం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనశ్శాంతి లేదు, భర్త మారాలి, భార్యకి మనశ్శాంతి లేదు, కుటుంబం కట్టబడాలి, కుటుంబంలో గొడవలు, సమస్యలు, అప్పుడు మనశ్శాంతి లేదు, ప్రార్థన చేస్తున్నాం కానీ మనశ్శాంతి లేదు. అయితే తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. మీరు ఏదో విషయంలో ఒకవేళ తెలిసినా తెలియకున్నా తప్పు చేసినా, అది మాట పరంగా కావచ్చు, మన మాట వల్ల ఎవరైనా బాధపడ్డారంటే అది కూడా తప్పే. ఎవరన్నా మనల మీద కోపడ్డా వారిని క్షమించకుండా ఆ కోపం మన మనసులో ఉంచుకుంటే అది కూడా తప్పే, దేవుడికి వ్యతిరేకమైతే. ఎందుకంటే తండ్రే క్షమించాడు. అంత గొప్ప తండ్రి అంత తగ్గించుకొని ముఖాన ఉమ్మివేశారు.
గడ్డం పట్టుకొని పీకారు, జుట్టు పీకారు, ఎంత హింసించారు, ఎగతాళి చేశారు. అయినా సరే అంత గొప్ప తండ్రి సహించి వాళ్ళ తరపున క్షమాపణ అడిగాడు. అయ్యా మీరు ఏం చేస్తున్నారు వీళ్ళు తెలియదయ్యా, పాపం తెలియదు వీళ్ళకి, అజ్ఞానులయ్యా, క్షమించయ్యా, వాళ్ళని మాత్రం శిక్షించద్దయ్యా అన్నట్టు తండ్రి క్షమాపణ అడిగాడు. అంత గొప్ప తండ్రి తగ్గించుకుంటే మనమెంతండి? అసలు మన ఆయన గోటికి కూడా మనం సరిపోగలమా? ఆయన పాదపీఠం మీద మనమెంత? మనం తగ్గించుకోలేకపోతున్నాం, మనం సహించలేకపోతున్నాం. అలా వద్దు. ఎవరన్నా మీ విషయంలో ఏదైనా విషయంలో ఇబ్బంది పెట్టినా పూర్తిగా మనస్ఫూర్తిగా క్షమించి వాళ్ళతో సమాధాన పడండి. నేను సమాధాన పడ్డ వాళ్ళు అలాగే ఉంటున్నారంటే అది ఇక వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకుంటారు. మన తరపున మనకి ఏ తప్పు ఉండకుండా మనం చూసుకోవాలి. అయితే మనం తప్పు చేశామని మనకు అర్థమైంది, దేవుని కృపను బట్టి గుర్తు చేశాడు. ఆ తప్పు దేవుని పాదాల దగ్గరకు వచ్చి ఎలా పశ్చాత్తాపపడాలి, ఎలా ఒప్పుకోవాలి అని DAVID గారు కీర్తనల గ్రంథము 51వ అధ్యాయంలో రాసి పెట్టాడు. తండ్రి రాపించి పెట్టాడు. DAVID గారు ఇదే ప్రార్థన చేశాడు. మొదటి వచనం నుంచి ఆఖరి వచనం వరకు మీరు చదువుకోండి. DAVID గారు చేశారు, ఆయన చేసిన ప్రార్థన ఇదంతా. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించయ్యా, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములు తుడిచివేయ్యా, నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగయ్యా, నా పాపం పోయేటట్లు నన్ను పవిత్రపరచయ్యా, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవయ్యా, నాకు తెలుసు, అయినా సరే నేను నా పాపం నా కళ్ళెదుట ఉంది, అయినా సరే నేను ఒప్పుకోవట్లేదు, ఒప్పుకోకుండా ఇన్నాళ్ళు నేను తప్పు చేశాను, నీకు విరోధంగా నేను తప్పు చేశానయ్యా, నీ దృష్టి ఎదుట చెడుతనం చేశానయ్యా అని అసలు ఎంత పశ్చాత్తాపడ్డాడు, ఎలాంటి ప్రార్థన చేస్తే తండ్రి మనసు కరిగింది అనేది ఈ అధ్యాయంలో రాపిచ్చి పెట్టాడు. అంటే DAVID గారి కోసం కాదు, DAVID గారు లాగా ఇంకెవరైనా సరే ఒకవేళ తెలుసో తెలియకో తప్పు చేస్తే ఎలా పశ్చాత్తాపపడాలి, ఎలా ఒప్పుకోవాలి, ఆ తప్పుని ఎలా క్షమాపణ పొందుకోవాలి, దేవుని కనికరం, దేవుని పరిశుద్ధాత్మని మరలా మనం ఎలా పొందుకోవాలి అనేది మనం నేర్చుకోవడానికి ఇన్ని సంవత్సరాలు, ఇన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా పరిశుద్ధ గ్రంథాన్ని మన చేతికి అందేలా చేశాడు మన తండ్రి. మనంటే ఎంత ఇష్టమో కదా తండ్రికి. అందుకే జాగ్రత్తగా ఆలోచించండి. నేను తప్పు చేయలేదు అంటే అనుకుంటే మాత్రం నిజంగా మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నట్టు. మనం ఏ తప్పు చేసామో, ఏం మాట్లాడామో, ఎలా ప్రవర్తించామో, ఎవరిని మోసం చేసామో, ఎవరిని చులకనగా చేసామో, ఎక్కడ గర్వంగా ప్రవర్తించడం కూడా తప్పే. గర్వం, అహంకారం అనేది దేవుడికి అస్సలు ఇష్టం ఉండదు. అందుకే నెబుకద్నెజరు రాజు, రాజులకు రాజు, ఎన్ని రాజ్యాల మీద అధిపతి. అలాంటి రాజు మనసులోనే గర్వించాడు. పైకి కూడా అనలేదు కదా, ఎవరితో చెప్పలేదు, మనసులోనే గర్వించాడు. ఆహా, నాకున్న బలంతోనే కదా ఇన్ని రాజ్యాలను జయించగలిగాను అనుకున్నాడు. అంతే, తీసుకెళ్లి అడవిలో పడేశాడు తండ్రి. గడ్డి తినిపించాడు ఒక జంతువులాగా. అంటే గర్వం అంటే దేవుడికి అంత కోపం, అసహ్యం అసలు. నేను ఇంతగా ఆశీర్వదించి, నేను ఇంతగా వాళ్ళని ప్రతిరోజు ప్రతి యుద్ధంలో కూడా నేను ముందుండి వాళ్ళని గెలిపిస్తే గర్వించాడు మనసులోనే. అది కూడా పైకి కాదు, అది మనసులోనైనా పైకైనా గర్వం అనేది చాలా చాలా డేంజర్ అండి. దేవుడికి దూరం చేసింది, దేవుడికి మన మీద అసహ్యత కలిగింది. మనం ఎంత భక్తి అయినా చేయనివ్వండి, ఎంత ఉపవాసమైనా చేయనివ్వండి, గర్విస్తే మాత్రం దేవుడికి అస్సలు ఇష్టం ఉండదు. అందుకే గర్విష్ఠులను ఎదిరించడానికి దీనులను తండ్రి పైకి ఎత్తానన్నాడు. గర్వం కూడా తప్పే. అయ్యా, ఈ విషయంలో గర్వించానయ్యా, క్షమించయ్యా, నా మీద నేను చేసిన తప్పు మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా నాకు లేదయ్యా అని దేవుడికి ఎదుట పశ్చాత్తాపపడి, ఇక్కడ DAVID గారు ఎంత చక్కగా ప్రార్థన చేశాడు కదా, ఆ తప్పు ఎలా పశ్చాత్తాపపడి ఎంత చక్కగా ఒప్పుకున్నాడో అది మనం తెలుసుకోవాలని, మనం నేర్చుకొని ఆ ప్రకారంగా మనం కూడా మన తప్పులు ఒప్పుకొని ఇదే ప్రార్థన మీరు చేసుకోండి. ఖచ్చితంగా తండ్రి మనసు కరిగిద్ది, మనం చేసిన తప్పు క్షమిస్తాడు, మన కుటుంబంలో సమాధానం ఇస్తాడు. మళ్ళీ మనం పోగొట్టుకున్న ఆశీర్వాదం, పోగొట్టుకున్న అభిషేకాన్ని తిరిగి మరలా మనకిస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి అప్పుడు క్షమాపణ అనేది మీరు చదివి మీకు సరిపడా సరే అనిపిస్తే ఎదుటి వాళ్ళకి, మీ తోటి వారికి చెప్పండి, షేర్ చేయొద్దు, చెప్పండి ఫోన్ చేసి, లేదా కలిసైనా చెప్పండి, ఆలోచిస్తారు వాళ్ళు. కాబట్టి ప్రైజ్ the lord.